ఒకసారి సర్ ఐజాక్ న్యూటన్ గారి దగ్గరికి తన ఫ్రెండ్ వచ్చాడు. ఆయన దేవుడు లేడు అనేటువంటి వ్యక్తి. అయితే ఈ న్యూటన్ గారు ఒక గ్లోబ్ ఉంటుంది కదా, ఆ గ్లోబు తన బెంచి మీద ఉంది, ఆయన కూర్చున్నారు. ఫ్రెండ్ అడుగుతా ఉన్నాడు, ఈ గ్లోబ్ చాలా బాగుంది, ఎక్కడ కొన్నావు అని అడగగానే, ఏ లేదు, దానంతటికదే ఊడిపడింది, నిన్న తెచ్చుకున్నాను అన్నాడు. అనగానే ఈ ఫ్రెండ్కి పిచ్చెక్కిపోయింది అనమాట. ఏయ్, దానంతటికది కలగడం ఏంటి, నీకన్నా పిచ్చి పట్టిందా? చూడు దాని మీద ఉన్న డిజైన్ చూడు, దాని మీద ఉన్నటువంటి కలర్స్ చూడు, పేర్లు చూడు, ఇవన్నీ చూస్తే ఎవరో దీన్ని తయారు చేశారు, ఎక్కడ కొన్నావు చెప్పు అని అడిగాడు. న్యూటన్ గారు అన్నారు, ఈ ప్రపంచాన్ని ఒక గ్లోబ్గా, ఒక చిత్రంగా మనం అర్థం చేసుకోవడానికి ఉన్న ఈ గ్లోబ్నే ఊడిపడిందంటే నమ్మట్లేదు కదా, ఈ ప్రపంచం దానంతట అదే కలిగింది అని అంటే ఎలా నమ్ము అంటావు అని ప్రశ్నించగానే ఆ నాస్తికుడు ఆలోచించడం మొదలుపెట్టాడు. దేవుని యొక్క ఉనికి ఉందని అర్థం చేసుకున్నాడు.